రాకుండా ఉండుటకే ఆ కాపరి ముందుండి. మీరు గొర్రెలను చూసి ఉంటారు, గొర్రెల కాపరులు మందకు ముందుంటారు ఎప్పుడైనా సరే. ఎందుకు ఉండాలి? ముందే ఉండాలి. ఎందుకంటే వాటికి దారి తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎక్కడ ఏముంటుందో వాటికి తెలియదు. వాటిని క్షేమంగా నడిపించగలగాలంటే నాయకుడు ఎట్లా, ఎప్పుడు ఉండాలి, ఎక్కడ ఉండాలి? దేవుడు చెప్తున్నాడు, నా చాటు మీరు ఉండాలి, నేను ముందుండాలి, నా వెనక మీరు ఉండాలి. అయితే నేను మీకు ముందుండాలంటే, నా నీడ మీ మీద ఉండాలంటే, నా రెక్కల కింద మీరు ఉండాలంటే, నా రెక్కల కింద ఉంటేనే కానీ, నేను నేను మీకు ముందుంటేనే కానీ మీరు క్షేమంగా బతుకుతారు, లేకపోతే బతకలేరు. ఎందుకంటే మిమ్మల్ని దాడి చేసే శత్రువులు అనేక మంది భూమి మీద ఉన్నారు. మిమ్మల్ని పడగొట్టడానికి దురాత్మలు ఎన్నో పనిచేస్తున్నాయి. ఎప్పుడు అదును దొరుకుద్దా, ఎప్పుడు సమయం దొరుకుద్దా, ఎప్పుడు లాక్కెళ్ళిపోద్దా, ఎప్పుడు తీసేద్దామా అని అపవాది గర్జించు సింహం వలె వెదకుచు తిరుగుచున్నాడు. వాడి చేతికి చిక్కకుండునట్లుగా, మనుషుల చేతికి చిక్కకుండునట్లుగా, అపవాది వలలో పడకుండునట్లుగా దేవుడు మనకు ముందుంటాడట. ఆయన నీడ మన మీద పడద్దంట. ఎవరి నీడ నీడ ఉండాలి? దేవుని నీడ మహోన్నతుని చాటున చాటున ఉండాలి, కనబడకుండా ఉండాలి. మనం ఎవడికి కనబడకుండా? శత్రువుకు కనబడకుండా దేవుని చాటు ఉండటం మనం నేర్చుకోవాలి. ఆయన మనకు చాటు రావాలంటే, ఆయన మనకు ముందు నిలబడాలంటే మనం చేయాల్సిన రెండు మూడు విషయాలు ఈ అధ్యాయంలో రాయించాడు. అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతన్ని ఏం చేస్తే ఇప్పుడు తప్పిస్తా. తప్పించడం అంటే ఏంటి? ఆయన్ని ఇట్లాగి ఈయన ముందు అది తప్పించడం అంటే. ఓ ఘోరమైన శ్రమలన్నీ వస్తున్నాయి, అప్పుడు ఏం చేస్తాడు ఆయన? వచ్చి నువ్వు ఇటారా అని వెనక్క తీసుకుని పెట్టుకుంటాడు. ఆయన ముందు ఇట్లా డేరుగా నిలబడతాడు. ఇక ఆయన్ని దాటుకుని రాగలిగింది ఏది? అప్పుడు దాకా ఒడిగా వేగంగా తుఫాన్లాగా సుడిగాలి వలె వస్తున్న శ్రమలన్నీ ఆయనను చూసి కుక్క పిల్లలాగా అక్కడ ఆగిపోవలసినదే. కుక్క పిల్లలాగా ఆగిపోతుంది. ఎందుకంటే ఆయన ముందుండగా ఆయన భీకరుడైన దేవుడు. ఇటువంటి వాడు గుండెలు అవిసిపోతే దేనికైనా ఆయన చూస్తే ఏమనుకుంటున్నా? అగ్ని స్తంభమై నిలబడితే గుండెలు అవిసిపోతాయి. శూరుడై నిలబడతాడు ఆయన, గుండెలు అవిసిపోతాయి. సామాన్యం కాదు. ఎంత వేగంగా వస్తుందో మరణం, ఆగాలంటే మనం ఈ చాటుకి రావాలి. ఎంత వేగంగా దరిద్రం తరుముకుంటూ వస్తుందో అది ఆగాలంటే వెనక్కి రావాలి. దోపిడీగాడు వచ్చినట్టు, దొంగ వచ్చినట్టు దరిద్రం నీ ఇంట్లోకి, నీ ఇంటి ఆవరణం తొక్కుతాడేమో నీ గుమ్మంలోకి రాకుండా దేవుడు ఆపేస్తాడు. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యమును నాశనము చేయడానికి వాడు ఒడిగట్టవచ్చు.
రేపు వేసేద్దాం అనుకుంటాడు వాడు, ఇవాళ్లే దేవుడు చాటుకు తీసుకొచ్చి నిన్ను పెట్టుకుంటాడు. నీ బిడ్డల్ని, నీ జీవితాన్ని, కుటుంబాన్ని పతనం చేద్దామని వాడు చెయ్యి చాపే లోపే వాడి చేతికి అందకుండా దేవుడు వారిని వెనక్కి తెచ్చుకుంటాడు. ఆయన ముందు ఇట్లా డేరుగా భీకరుడై నిలబడతాడు. ఆ స్థాయిలో దేవుడు నిలబడతాడట. ఎవడండి వచ్చేది ఆయన దాటుకుని? కుటుంబాన్ని హాని చేసేది ఎవడండి? ప్రేమించడం నేర్చుకోవాలి. ఎవరిని? ఎవరిని ప్రేమించాలి? ఆయన నిన్ను దీపంలాగా జనులకు చూపిస్తాడు. ప్రతి సందర్భంలో దేవుడు ఆదుకుంటాడు. పద్నాలుగు రోజులు సముద్రములో తుఫాను చెలరేగి వాడ అల్లకల్లోలం అయిపోతుంటే దేవుడు అంటాడు, పౌలా, నిన్ను బట్టి ఈ వాడకే గాని వాడలో ఉన్న వారికే గాని ప్రాణాపాయము జరగదు. ఎవరిని బట్టి? నిన్ను బట్టి. నువ్వు ఒక్కడ ఉన్నందుకు నేను దీన్ని కాపాడుతున్నా, ఆపేస్తున్నా. ముందుకు వస్తాడు, మనల్ని వెనక పెట్టుకుంటాడు ఆయన. ఏమేం వాళ్ళు తీసి ఎత్తా ఉంటాడు. ఎప్పుడు ఏం పెట్టలేదు అట్లా పెట్టదు, తీసి పక్కకి తీసుకోరా తీసుకోరా అని మనం వెనకాల పెట్టుకుంటే అన్నీ ఆయన పెడతాడు. వచ్చే వాటినన్నింటినీ, శోధనలన్నింటినీ తప్పిస్తాడు దేవుడు. అతడు నన్ను ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? దేవుని పైన ప్రేమ ఉంటే నీకు మందిరం వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు. చూసావా? దేవుని పైన ప్రేమ ఉంటే మందిరం, అమ్మో నా సంఘాన్ని చూడకుండా నేను ఉండలేను. దేవుని బిడ్డలారా, అతడు నన్ను నా మీద నా మీద నీకు ప్రేమ ఉంటే అయ్యా, నేను గాయపడి నేను బాధపడే పని అన్నట్టుగా నువ్వు చెయ్యవు. ప్రేమిస్తే మహోన్నతుని చాటుకి, సర్వశక్తి నీడలోకి మనం వెళ్ళిపోతాం. ఎంత మాత్రము ఆయనను దాటి మన మీదకి రాగలిగినది ఏది లేదు. ఆయనే మన చుట్టూ సంరక్షకుడై కంచెగల తోటగా మనల్ని కాస్తాడు. ఆయన ప్రతి విధమైన కీడు తప్పించి మేలుల చేత ప్రభు తృప్తిపరుస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.